Hi friends, welcome to Pavithra Thoughts. Bhogi మంటల వీడియో అండి. భోగి మంటలు ఎలా వేసుకోవాలి, ఏ ఏ కట్టెలు వాడాలి, నాకు తెలిసినంతలో నేను ఈ వీడియోలో చెప్తాను. మనం నైటే కల్లాపంతా చల్లుకొని ఒక చిన్న ముగ్గైనా పెట్టుకొని మన దగ్గర ఉన్న కట్టెలు ఏవైతే ఉన్నాయో రావి, జువ్వి, మామిడి, వేప ఏవుంటే అవండి. కనీసం వేప కట్టెలన్నా మనం తెచ్చుకోవాలి. పల్లెటూళ్ళలో మస్తులుగా దొరుకుతాయి కాబట్టి వేప కట్టెలు అయితే మనం తెచ్చిపెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం మంటకు అతి దగ్గరలో ఉండి ఆ పొగనంతా పీలుస్తాం కాబట్టి ఇలా మంచి గాలి మనకు దొరుకుతుంది కాబట్టి ఆ పొగలో నుంచి మనకు వస్తుంది కాబట్టి కొంచెం మంచి కట్టెలు వాడాలన్నమాట. నా దగ్గర అయితే వేప కట్టెలు సపోటా ఉంటే అవి పెట్టుకున్నానండి. ఉదయాన్నే లేచి నేను ఇలా మంట పెట్టాను. అన్నీ ఇలా పేర్చుకొని పెట్టుకున్నాను. నా దగ్గర కొన్ని టెంకాయ చిప్పలు ఉండే అవి కూడా పెట్టుకున్నాను. మనకి ఇంతవరకు ఈ మూడు నెలలు కూడా చలికాలంతో, జలుబుతో, శ్వాసకోశ వ్యాధులతో మనం చాలా బాధపడుతూ ఉండింటాం. చాలామంది జలుబులతో, దగ్గులతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈరోజు ఈ భోగి మంటలు వేయడం వల్ల మన గాలి చాలా ప్యూరిఫై అవుతుందన్నమాట. దాని దాంట్లో వేప అవి వేప టివి చెక్కలు ఇవన్నీ వేస్తాం కాబట్టి దాని నుంచి వచ్చే పొగ మనకి చాలా మంచిదన్నమాట. గాలినంతా ప్యూరిఫై చేస్తుంది. అది భోగి మంటల ఉద్దేశం అన్నమాట. అందులో ఆవు పేడ పిడకలు కూడా వేస్తారు, బంతి పువ్వులు అవి ఎండిపోయినటివి అవన్నీ వేస్తారు కదండి. అందుకు అవి అక్కడ నుంచి వచ్చే గాలి గాలినంతా ప్యూరిఫై చేస్తుందన్నమాట. అందుకు భోగి మంటలు మనం ఖచ్చితంగా వేసుకోవాలండి. ప్రతి ఒక్కరు కూడా చేతనైనంతలో వేసుకుందాం. ఎవరైనా భోగి మంటలు మాత్రం ఖచ్చితంగా చెక్కలతో, మంచి చెక్కలతోనే వేసుకోండి. ఇవి పాడైపోయిన ప్లాస్టిక్ డబ్బాలు, పాత బట్టలు వీటితో మాత్రం వేయొద్దండి. వేసిన మధ్య ఆ చుట్టుపక్కల మాత్రం ఉండొద్దు. ఆ గాలిని పీల్చుకొని ఇంకా లేని జబ్బులు తెచ్చుకోవద్దండి. ఇలా వేసుకొని మనం ఎంచక్క ఒక అర్ధగంట గంట అయినా ఉంటాం కదా, అక్కడెక్కడే ఉంటాం మనము ఆ రోజు. అందుకు మంచి గాలి కావాలంటే ఇలా మంచి చెక్కలతోనే మనం చేసుకోవాలన్నమాట. ఈ ఒక్క రోజులోనే మనకు డిఫరెన్స్ తెలుస్తుందండి. సంక్రాంతి రోజుకి ఖచ్చితంగా సూర్యుడు దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపుకు వస్తాడు కాబట్టి సూర్యుడు ఒక్క రోజులోనే మనకి వాతావరణంలో తేడాలు మనకు తెలిసిపోతుందన్నమాట. కొంచెం అప్పటి నుంచి మనకు ఎండలు ఎక్కువ వస్తూ ఉంటాయి సంక్రాంతి నుంచి. అందుకు కాబట్టి మనం ఈ భోగి పండగ ఖచ్చితంగా మంచి కట్టెలతోనే వేసుకుందామండి. మనకు చేతనైనంతలో వేసుకుందాము. మా గౌరీస్ కూడా ఆ టయానికి లేసాడండి. ఐదైంది, ఐదుకే ఐదు కన్నా ముందే లేసాడు. వాడు కూడా చాలా బాగా ఆడుకున్నాడండి. అంతలేక మా బజార్లో ఉన్న ఇద్దరు ముగ్గురు కూడా వచ్చారనమాట. మేము భోగి మంటలు వేసుకుంటా ఉంటే లక్ష్మక్క అందు కూడా.
అందరం కలిసి ఉంటేనే కదండి పండక్కి ఏదైనా, అందరం ఉంటేనే బాగుంటుందన్నమాట. ఈ భోగి మంటల్లో మన బాధల్ని మన కష్టాల్ని అన్నీ వేసేసి కొత్తగా సంక్రాంతి రోజున మనం సంతోషంగా ఈ సంవత్సరం అంతా ఉండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలన్నమాట. చలిమంటల దగ్గరికి రాకముందే కొంచెం మనం అంతా ఆయిల్ పట్టించుకుంటే, నువ్వుల నూనె పట్టించుకుంటే ఇంకా చాలా మంచిదండి. ఆ వేడికి మన బాడీ పగలదు, చాలా మంచిది కూడా. తర్వాత మనం తలస్నానం చేస్తే చాలా బాగుంటుందన్నమాట. నువ్వుల నూనె పట్టించుకుంటే చాలా మంచిది. నేను గౌరీషుకు కూడా కొంచెం పట్టించానండి. వాడు నా బట్టలకంత అవుతుందని పట్టించుకోలేదు, తర్వాత పట్టిద్దాంలేని కొంచెం పట్టించాను. ఇంకా అలాగే అందరం కూర్చుని ఒక అర్ధ గంట గంట సేపు అక్కడే ఉన్నామండి. అప్పటికి చిన్నగా తెల్లవారుతుందన్నమాట. ఇంకా పనుల కాలం కాబట్టి అందరు చాలామంది పనులకే వెళ్ళాలండి. లక్ష్మక్క కూడా పనికి పోవాలనే నాగలక్ష్మక్క అందు కూడా రోజుసేపు అక్కడ ఉన్నారు. పనుల కాలం కాబట్టి ఎవరు ఉండరండి. సంక్రాంతి భోగి పండగ అయితే పండగ రోజు అయితే ఉంటారు, కానీ భోగికి అయితే ఎవరు ఉండరు. కాసేపు అలా ఉండి వెళ్ళిపోయారనమాట. ఇంకా తెల్లవారిపోతుంది కాబట్టి ఇంకా అందరూ కూడా మా బజార్లో చాలామంది వేసుకున్నారు. మా గౌరీష్ కూడా ఇంకా తెల్లవారుతుంది చలికోట అందు కూడా పీకి పడేసి తిరుగుతూ ఉన్నాడు ఇటు అటు. మంట అయిపోతుందని చెప్పి ఇంకా మంటలో వేయాలని చెప్పి ఆ గుడ్డని తెచ్చి వేసేస్తాను అంటున్నాడు. వాళ్ళ నాన్న అరుస్తున్నాడు అనమాట, గుడ్డలు అట్లా వేయొద్దని. నేను ఇంతకుముందు అయితే రేగిపళ్ళు ఉదయమే పోసేదానండి. ఈసారి ఎందుకో సాయంత్రం పోద్దాం అనుకుంటున్నాను. అన్ని పనులు పొద్దున్నే ఎక్కువైతాయని, అయినా చా సాయంత్రమే చాలామంది పోస్తారంట నాకు, అందుకే నేను కూడా సాయంత్రమే పోద్దాం అనుకున్నాను. ఈసారి సాయంత్రమే పోస్తానండి. ఇంకా తెల్లవారిపోతుంది. మా అత్త పాలకి వెళ్తానని చెప్పి పాలకి వెళ్తుందనమాట. ఏదో నాకు తెలిసినంతలో నేను చేసుకున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసేయండి.
అద్దో నమస్కారం. అద్దో అద్దో నువ్వు బాగా దుయ్యాలు పెట్టినావు, మా ఎక్కువ దుయ్యాలు పెట్టినావు, దుయ్యాలు పెట్టినావు. అద్దో ఎవరు చూస్తారు మీరని నేను దుయ్యాలు కాబట్టి.
ఇప్పుడు బాగుపడుతున్నారు.
ఎక్కువ.
భోగి మంట అంతా అయిపోయిన తర్వాత ఆ నిప్పుల మీద ఒక తపాల్లో నీళ్ళు పెట్టుకొని కాగబెట్టుకొని పిల్లలకు పోస్తే చాలా మంచిదంటండి. ఆ నిప్పుల మీద కాగే నీళ్ళతో వేరే అక్క వచ్చి నాకు చెప్పింది లాస్ట్లో, అలా పోస్తే చిన్నపిల్లలకు చాలా మంచిదంటండి. ఎవరన్నా పోయాలనుకున్న వాళ్ళు అట్లా చేసుకోండి నెక్స్ట్ ఇయర్. కానీ నేను కూడా ఈసారి అలాగే చేస్తానండి. నాకు.
నీళ్ళు పెడతా
అయ్యా, నీళ్ళు కాయించుకొని పోసుకుంటాను.
కాతా దత్తరు పెట్టాల
అక్క మంటలు ఇది ఏం తింటాను
ఎన్నడూ
ఆ నీళ్ళు పోసుకొని.
ఏం
ఏమో అబ్బా.
ఏం పనే
ఏ ఎంతమంది తెచ్చినారని అయిపోయినా పొద్దున పెట్టుకున్నావు.
ఈ పొద్దా ఏ మిషన్కి పోతారా? మా సంక్రాంతి.
యాభై.